అదే.
తర్వాత రూపాయి, తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి 2 రూపాయల కిలో బియ్యం మళ్ళీ తెచ్చాడు.
ఆ! అవును. అదే. ఆ! రూపాయి చేసింది.
ఇక్కడ విశేషం ఏంటంటే 3.5 రూపాయల కిలో బియ్యం ఉన్న రోజుల్లో ఎన్టీ రామారావు 2 రూపాయలకి ఇచ్చాడు.
హ్మ్. అప్పుడు అవును. హ్మ్.
ఫైనల్గా ఆయన ఉన్నప్పుడే 5.5 దాకా వెళ్ళింది బియ్యం.
హ్మ్.
5.5 ఉన్న టైంలో 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చేవాడు ఎన్టీ రామారావు.
హ్మ్.
దాన్ని చంద్రబాబు వచ్చాక అప్పటికి 10 రూపాయలు అయిపోయింది బియ్యం, 10 నుంచి 12 రూపాయలు అయింది.
హ్మ్.
12 రూపాయలు అయింది కాబట్టి అంత భరించలేమని చెప్పేసి 5.5 రూపాయలు చేశాడు ఆయన.
హ్మ్.
అప్పుడు ఎంత సబ్సిడీ ఇప్పుడు మేము అంతే భరిస్తున్నాం, ఇంకో రూపాయి ఎక్కువే భరిస్తున్నాను. అప్పుడు 5.5 ఉన్నప్పుడు ఆయన 2 రూపాయలకి ఇచ్చాడు, 3.5 ఉన్నప్పుడు ఇచ్చాడు, 5.5 దాకా కూడా ఆయన మెయింటైన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను 12.5 ఉంది కాబట్టి నేను 5.5కే ఇస్తున్నాను అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చే టైంకి ఆ బియ్యం 38 నుంచి 40 రూపాయల దాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
30, ఎందుకంటే నాకు బాగా గుర్తప్పుడు చంద్రబాబు ఉన్న టైంలో బోర్డులు పెట్టించారు ప్రతి షాప్ ముందు, 12 రూపాయలకే కిలో బియ్యం అమ్మబడును రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అని చెప్పి బోర్డులు పెట్టి అమ్మారు.
హుహు. హుహు. హ్మ్.
నేను కవర్ చేశాను నేను ఆ స్టోరీలో, అందుకని నాకు బాగా గుర్తు అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
బియ్యపు కొట్ల వాళ్ళ దగ్గర కవర్ చేసామన్నమాట.
హ్మ్.
ఈవెన్ రైస్ మిల్లుల దగ్గర కూడా బోర్డులు పెట్టి 12 రూపాయలకే అమ్మిచ్చాడు ఆయన.
హ్మ్.
ఆ విధంగా 12 రూపాయలకి వచ్చింది అప్పుడు బియ్యం. అది హైయెస్ట్ చంద్రబాబు టైం.
హ్మ్.
ప్రభుత్వం దీని తరపున 5.5కే ఇచ్చారు, ఇది రేషన్ షాపుల తరపున.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి వచ్చే టైంకి అది 25, 28, 30, హైయెస్ట్ 40కి వెళ్ళింది.
హుహు. 40 వరకెళ్ళిందా?
ఆ 40 రూపాయలకి వెళ్ళిన బియ్యాన్ని ఆయన మళ్ళీ వ్యాపారస్తులందరికీ వార్నింగ్లు ఇచ్చి సెట్ చేశాక 28 రూపాయలకి అమ్మారు.
హ్మ్.
అప్పుడు 28 రూపాయలకి అమ్మారు.
అదే తగ్గించారు. అదే.